Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. సో వీడియో thumbnail చూడగానే మీకు అర్థమైపోయి ఉండి ఉంటుంది. ఈరోజు మరి మా హస్బెండ్ అయితే నాకు తెలియకుండా వెళ్ళి నెలవారీ సరుకులు తీసుకొచ్చేసారు. ఏం తీసుకొచ్చారు ఏంటో నాకు కూడా తెలీదు, ఇంకా ఓపెన్ కూడా నేను చేయలేదు. ఎందుకంటే మీతో షేర్ చేసుకుందామని ఇప్పటి వరకు నేను ఓపెన్ చేయలేదు. సో ఏం తెచ్చారు ఏంటి ప్రతి విషయాన్ని కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు ఇంట్రెస్ట్గా అనిపించి ఈ వీడియో చూడాలనిపిస్తే తప్పనిసరిగా ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. దానికంటే ముందు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ని చూడడం అయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసి మరి ఎక్కడ తీసుకొచ్చారో ఏంటో నాకైతే తెలీదు, ఏం తీసుకొచ్చారో ఏంటో కూడా తెలీదు. సో స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి చక్ర గోల్డ్ టీ పొడి. ఇది వచ్చేసి 100 గ్రామ్స్, కాస్ట్ వచ్చేసి 90 రూపీస్ అండి. ఇది ఒకటి తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇది సంతూర్ వైట్, 4 సంతూర్ సోప్స్ కొంటే ఒకటి ఫ్రీ వస్తుంది కదా, అది తీసుకున్నారు. నేనైతే నార్మల్గా తీసుకురా తీసుకురా నేను చెప్పలేదు, సరుకులు అయిపోయి మళ్ళీ వచ్చిన తర్వాత వెళ్దాం బయటకు అన్నాను. నాకు తెలియకుండా సర్ప్రైజ్గా తీసుకొచ్చేసారు. ఇవండి సంతూర్ వైట్. దీని కాస్ట్ వచ్చేసి 199 రూపీస్, అంటే 200 రూపీస్ అనుకోండి. ఇందులో 5 సోప్స్ వస్తాయి. ఇలా తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే నార్మల్గా సింగిల్ సోప్ తీసుకుంటే కాస్ట్కి 4 సోపులు మాత్రమే తీసుకోవచ్చు. ఇలా ఒకేసారి సెట్ తీసుకుంటే ఒక సోప్ ఎక్స్ట్రా వస్తుందండి. అదే దీనికి ఉన్న బెనిఫిట్. కావాలంటే మీరు ఈ సోప్ తీసుకున్నా లేదంటే రెడ్ కలర్ సోప్ తీసుకున్నా ఇలా కనుక మీరు తీసుకుంటే ఒక సోప్ని సేవ్ చేసుకోవచ్చు. మీ దగ్గర మనీ అవైలబుల్గా ఉంటే ఇలా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పాండ్స్ పౌడర్ అయిపోయిందని చెప్పాను. నేను వెళ్తే కొంచెం పెద్దది తీసుకుంటాను, ఎందుకంటే పిల్లలు కదండి, అందుకని కొద్దిగా చిన్నది వాడను. అందుకని మా హస్బెండ్ తెలియక తీసుకున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 125 రూపీస్. నేనైతే 250 ఎంత ఉంటుందో తీసుకుంటాను, ఎందుకంటే పిల్లలు కదా, ఇలా చిన్నది తీసుకుంటే తొందరగా అయిపోద్ది, అందుకని కొంచెం పెద్దది తీసుకుంటాను. సో తెచ్చిన తర్వాత ఇదే కంటిన్యూ అయిపోతాం కొన్ని రోజులు. ఇది అయిన తర్వాత నెక్స్ట్ ఇంకోటి తీసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు కూడా దీంట్లోనే తీసుకొచ్చేసారండి. మరి కూరగాయలు అవి సెపరేట్గా తీసుకురావడం తెలియదు కదా. ఇవి వచ్చేసి మరి ఎంతో నాకు కాస్ట్ తెలియదు, నార్మల్గా మీతో షేర్ చేస్తున్నాను అంతే. తర్వాత వెళ్ళి ఇవెంత ఇవెంత అని అడుగుతాను.
నెక్స్ట్ వచ్చేసి బూస్ట్, పిల్లలకి బూస్ట్ ఇలా తీసుకుంటే ఏంటంటే పిల్లలు ఎక్కువ బూస్ట్ ప్యాకెట్లు అనేవి తింటారండి. మా పాప మా బాబు కూడా ఒకేసారి పెద్ద డబ్బా తీసుకొచ్చామంటే మన అలానే తీసుకొస్తే ఓపెన్ చేసేసి వాళ్ళు తిన్నంత వరకు తినాలి వదిలేశారు. అందుకని అది గాలి వెళ్ళిపోయి మొత్తం గడ్డ కింద కట్టేసింది. అలా కాకుండా ఇలా తీసుకుంటే మనకి ఏ ప్యాకెట్ మనకి ప్యాకెట్లు ఎంత కావాలంటే అంత యూజ్ చేయొచ్చు, మిగిలిన వాళ్ళు తినేస్తారని చెప్పి నేను తెచ్చుకునేదాన్ని. సో అది గుర్తుండి మా హస్బెండ్ ఇలా తెచ్చినట్టున్నారు, ఇవి తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి బ్రూ ప్యాకెట్లు. నార్మల్గా పాలకు సంబంధించిన వస్తువులు మా హస్బెండ్ తాగుతారు, మా పిల్లలు తాగుతారు, కానీ నేను ఎక్కువ తాగనండి. ఈ కాఫీ పొడి కూడా ఆయన కోసమే తెచ్చుకున్నట్టున్నారు. ఒక్కొక్కసారి టీ తాగుతారు, ఇంకొకసారి కాఫీ తాగుతారు, అందుకని తెచ్చుకున్నట్టున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇడ్లీ రవ్వ అనుకుంటా, టిఫిన్ వేస్తానని చెప్పానని ఇడ్లీ రవ్వ కూడా తీసుకొచ్చారు. ఇది బహుశా హాఫ్ కేజీ ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మైసూర్ శాండిల్ సోప్. ఇది నా కోసమేనండి. నేను సంతూర్ సోప్స్ వాడను, నా చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇదే అలవాటు, అందుకని తీసుకొచ్చారు. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, మరి ఎందుకు తీసుకొచ్చారో నాకు తెలియదు. కానీ అంటే అన్ని సోప్స్ మీరు తీసుకుని వచ్చి నాకు తీసుకురాలేదు అని నేను ఏమన్నా అంటారు అనుకున్నట్టున్నారు, అందుకని తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, దీని కాస్ట్ వచ్చేసి 40 రూపీస్ అండి, 50 గ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసి షాంపూస్. మా హస్బెండ్ డైలీ హెడ్ బాత్ చేస్తారు, అందుకని చెప్పేసి ఈ షాంపూలు తెచ్చుకున్నారు. నెక్స్ట్ ఇదేంటి, అమ్మో ఎండుమిర్చి. ఎండుమిర్చి చూసారు ఎన్ని తెచ్చారో, ఏ 50 రూపీస్ కట్టించుకున్నట్టున్నారు. లేదంటే చూడండి ఆల్రెడీ కనిపిస్తుంది. ఇన్ని మనం ఏం చేసుకుంటాం చెప్పండి. నేను మామూలుగా అయితే 20 రూపీస్ తీసుకొస్తాను మంత్లీ కదా, ఎందుకంటే ఇవి ఎక్కువ రోజులు నిలవున్నా లోపల బూజు కింద పట్టేసి స్మెల్ వచ్చేస్తుంది. అందుకని నేను ఎక్కువ శాతం తక్కువగానే తీసుకుంటాను. ఒక 1 మంత్కి సరిపడగా తీసుకుంటే ఆ తర్వాత మళ్ళీ తీసుకొచ్చాను, సంవత్సరం అంతా సరిపడగా తెచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి హనీ. డైలీ మార్నింగ్ మా హస్బెండ్ హీట్ వాటర్ అంటే హాట్ వాటర్లో ఈ హనీ కలుపుకుని తాగుతారు. అంటే నేనే కల్పిస్తాను అనుకోండి. ఆ బాటిల్ అయిపోయిందని చెప్పాను, సో గుర్తున్నట్టుంది, అందుకని తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇవి పచ్చిశనగపప్పు అనుకుంటా. ఓపెన్ చేస్తే మరలా పాడైపోతాయి కదని సర్దేటప్పుడు చూపిస్తాను ఇదేంటో. నెక్స్ట్ ఇది ఇలాంటివి మనం ఈ గుళ్ళు, వేరుశనగ గుళ్ళు, ఇవి కూడా తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇది మినపప్పు అనుకుంటా.
ఇది మాత్రం అర్థమవుతుందండి, చింతపండు. చింతపండు కూడా తీసుకొచ్చారు. నేను తెచ్చుకుంటే మాత్రం నిజంగా ఇంత ఎక్కువ తీసుకురాను, 1 మంత్కి సరిపడా తీసుకొస్తాను. చింతపండు మాకు ఎక్కువ అవ్వదు, ఎందుకంటే మ్యాక్సిమం మేము వీక్లీ ఒక ట్వైస్ అంటే 2 సార్లు అనుకుంటా కర్రీస్ వండుకుంటాం. ఆ కర్రీస్లోకి నాకు ఇంత చింతపండు అయితే అవసరం లేదంటే 1 మంత్కి ఇంత చింతపండు నేను యూజ్ చేయను, దీంట్లో హాఫ్ యూజ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి ధనియాలు. అంటే నాకు ఎలా తెలుసు అంటే చూడండి ఎంత తేలిగ్గా ఉన్నాయో, అవి తీసుకొచ్చారు. ఇవి వెల్లుల్లిపాయలు. నెక్స్ట్ వచ్చేసి సర్ఫ్ ప్యాకెట్. ఇవన్నీ కూడా నేను ప్రతి నెల తీసుకొస్తాను కదా, సో అప్పుడు చూసి బాగా గుర్తుపెట్టుకున్నట్టున్నారు. అందుకని నేను ఏమైతే తీసుకుంటానో మ్యాక్సిమం 100కి 99% అన్నీ తీసుకొచ్చారు. ఇదిగోండి ఇందాక ఒక సోప్ చూపించాను కదా, రెండు తెచ్చినట్టున్నారు, నేను ఇప్పుడే చూసాను. నెక్స్ట్ ఇది ఏంటో మరి, ఇది కూడా ఓపెన్ చేసినప్పుడు చూపిస్తా. ఇది కూడా నాకు అర్థం కావట్లా, సో ఇది కూడా ఓపెన్ చేసినప్పుడు చూపిస్తా. ఇది కూడా నాకు అర్థం కావట్లేదు, ఇది కూడా ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తా. ఫైనల్గా సోప్స్, నేను ఈ సోప్స్ వాడతాను, మీతో ఆల్రెడీ చెప్పాను కదా. నాకు చిన్నపిల్లలు, నాకు అంటే ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేస్తాను, అందుకని నాకు మా బట్టలకి 3 డేస్కి వచ్చి లేదంటే 2 డేస్కి వచ్చి ఇలా ఒక సోప్ అవుతుంది. దీనికంటే పెద్ద సోప్స్ తీసుకుంటే నాకు కొలతలేదు తెలియదు. ఇంకొకటి ఏంటంటే అలా ఇంకొక సోప్ నేను తీసుకున్నాను అంటే పట్టుకోవడానికి కూడా నాకు ఇలా చేతికి ఇలా సరిపోదండి, అందుకని చెప్పేసి ఇలా చిన్న సైజ్ తీసుకుంటాను. సో ఇవే ఒక 10 తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి అంట్లు తోమే సోప్స్. మనం మ్యాక్సిమం బయటకి లేడీస్ వెళ్ళామంటే విమ్ సోప్ తీసుకుంటాం. ఇది చూడండి XXX అంట, నాకు అసలు ఇది ఇష్టమే ఉండదు. ఈ కంపెనీ తీసుకొచ్చారు చూడండి, ఇవి తీసుకొచ్చారు 10. కొన్ని 1 2 అయితే ఈ మధ్యలో యూజ్ చేస్తాక నెక్స్ట్ మళ్ళీ తీసుకోవచ్చు. ఇలాంటివి తీసుకొచ్చారు, ఇవే తీసుకొచ్చారండి 10. ఇంకొన్ని సాల్ట్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నారు. స్పాంజ్ మాత్రం నేనే కావాలని చెప్పాను. నాకు ఇంట్లో గ్యాస్ స్టవ్ క్లీన్ చేయడానికి, అలాంటి చోట్ల క్లీన్ చేయడానికి నాకు ఈ స్పాంజ్ కావాలి, అందుకని చెప్పి ఇది కావాలంటే తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్. ఇది వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్, ఇది వచ్చేసి నార్మల్ ఆయిల్, అంటే ఏమంటారు కాటన్ నూనె అంటారు కదా, సో అది. ఇది దేనికంటే కర్రీస్లోకి లేకపోతే ఏదైనా మనం తినే వస్తువులు ప్రతిదానికి కూడా. ఇదేంటంటే టిఫిన్ వేసినప్పుడు లేకపోతే ఆయిల్ ఫుడ్ ఏదన్నా పకోడీ అని, లేకపోతే ఏదైనా వంటలు పిండి వంటలు కానీ అంటే పకోడీ ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు ఇది యూజ్ చేస్తాను. కర్రీస్లోకి మాత్రం ఇది యూజ్ చేస్తాను, అందుకని తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇవి రేగుపళ్ళు.
ఇవి లాస్ట్ అనుకుంటా ఈ సీజన్లో, అందుకే కొద్దిగా తేడాగా ఉన్నాయి. సో ఇవి కూడా తీసుకొచ్చారు. ఫైనల్గా ఇంకేమున్నాయి, ఇదిగోండి బనానా తీసుకొచ్చారు. ఇదిగోండి ఈ ఫుల్గా తీసుకొస్తే సగం మా పాప మా బాబు ఇద్దరు తినేశారు. అందుకనే నేను ఇంక ఇది షూట్ చేయకూడదు అనుకున్నాను, కానీ ఈ లగేజ్తో పాటు ఇది కూడా ఇక్కడ తీసుకొచ్చాను. సో అందుకని షేర్ చేస్తున్నాను. చూసారు కదండి, మా హస్బెండ్ ఫస్ట్ టైము మరి నాకు చెప్పకుండా సర్ప్రైజ్గా ఇంట్లోకి కావాల్సిన వస్తువులన్నీ కూడా తీసుకొచ్చారు. ఇందులో ప్రతిదీ కూడా నేను ఇప్పుడైతే సర్దుతాను. ఇందులో నాకు కొన్ని కొన్ని అయితే ఏం తెచ్చారు ఏంటో కూడా తెలీదు. సర్దేటప్పుడు ఏంటి అనే విషయాన్ని మీద షేర్ చేస్తాను. ఇవిగోండి సరుకులన్నీ మాత్రం తెచ్చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ సర్దాలి. తేవడం వరకు ఒక పని అయితే, తెచ్చిన తర్వాత సర్దడం అనేది ఇంకొక పని. ఎందుకంటే మెయిన్ ప్రాబ్లం అంతా ఇదే కదండి. సో ఇప్పుడైతే నేను అన్ని సర్దేస్తాను. ఫస్ట్ ఆయిల్ డబ్బా క్లీన్ చేయాలి. సో క్లీన్ చేసిన తర్వాత ఇదైతే సర్దుతాను, అందుకని పక్కన పెట్టేస్తున్నా. నెక్స్ట్ ఇవన్నీ కూడా పైన పెట్టేసుకుంటాను, ఎందుకంటే అస్తమాట తిరగలేకపోతున్నా. ఫస్ట్ వచ్చేసి టీ పొడి. సో టీ పొడిని అయితే ఫస్ట్ నేను సర్దేస్తున్నాను. ఈ పనులన్నీ కూడా పిల్లలు పడుకున్నప్పుడే నేను చేస్తానండి, ఎందుకంటే మెలకున్నప్పుడు నేను ఒకటి తీస్తుంటే ఇంకొకటి వాళ్ళు చెడగొడతారు. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఎప్పుడైతే పడుకుంటారో అప్పుడు ఇలాంటి పనులన్నీ కూడా నేను చేస్తాను. ఇది టీ పొడి డబ్బా వేసేస్తున్నా. దీంట్లోకి సరిపడా స్పూన్ కూడా నేను ఇందులోనే పెట్టుకుంటాను. నాకు కొలతల ప్రకారమే తెలుసు, నార్మల్గా ఏం తెలీదు. అందుకని ఇవన్నీ పడేయడానికి డస్ట్బిన్ కూడా తెచ్చుకుని పక్కన పెట్టుకుంటున్నా. స్పాంజు ఇది క్లీన్ చేయడానికి కాబట్టి పక్కనైతే పెట్టేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి హనీ. ఆల్రెడీ ఒక బాటిల్ అయిపోయింది, ఇది అవుతూ ఉంది. ఇదిగోండి ఇక్కడికి వచ్చేస్తుంది. ఇంకొకటి ఉంది, సో ఇక్కడే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా నేను స్పెషల్గా ఒక చిన్న బకెట్ లాంటిది పెట్టుకున్నా, ఎందుకంటే సర్ఫ్ ఆ తర్వాత ఇలాంటివన్నీ కూడా స్మెల్ వచ్చేస్తుంది కదండి మనం ఏ డబ్బాలో పెట్టుకున్నా. అందుకని ఇగోండి ఇలాంటి దాంట్లో నేనైతే సోప్స్ ఇలాంటివన్నీ కూడా ఇదిగోండి చూడండి, ఇది ఇదిగోండి సోప్స్ ఆల్రెడీ ఇదిగోండి ఆల్రెడీ ఉన్నాయి 2-3 సోప్స్ అలాంటివన్నీ కూడా. ఎందుకంటే సర్ఫ్ ఎక్సెల్ సోప్స్ కానీ లేదా మనం బాడీకి పెట్టుకునే సోప్స్ కానీ ఇలా డబ్బాలో కాకుండా ఏ డబ్బాలో పెట్టినా డబ్బా అనేది స్మెల్ వచ్చేస్తుంది. అందుకని దానికంటూ సపరేట్గా ఒక డబ్బా పెట్టేశాను, అందులోనే పెట్టేస్తున్నాను. ప్రజెంట్ సోప్స్ అవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఏమైతే సోప్స్ ఉన్నాయో అవన్నీ కూడా షాంపూలు, సోప్స్ ఇవి మాత్రమేనండి. మీరు మరలా కన్ఫ్యూజ్ అయ్యి బ్రూ ప్యాకెట్లు, బూస్ట్లు, లేకపోతే జీలకర్ర అని ఇలాంటివన్నీ కూడా మిగిలిపోయినవన్నీ కూడా అందులో పెట్టేశారు అనుకోండి, ఇవి అవి మిక్స్ అయిపోయి స్మెల్ వచ్చేస్తాయి. అందుకని ఓన్లీ సోప్స్, షాంపూస్ వీటికి మాత్రం సెపరేట్గా ఒక కంటైనర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి కాఫీ పొడి, వీటికి నేను ఇంకొక డబ్బా తీసుకున్నాను. సో అందులో పెట్టాలి. మాకు కొద్దిగా చిన్నపిల్లలు కదండి, అందుకని సైన్యం ఎక్కువగా ఉంటాయి ఇందులో. ఇదిగోండి బూస్ట్, బ్రూ ఇలాంటివన్నీ కూడా నేను ఇందులోనే పెడతాను, అందుకని ఇందులో పెట్టేస్తున్నా. నాకు కావాల్సినప్పుడల్లా ఒక్కొక్కటి తీసుకుని నేను బయట పెట్టుకుంటాను. అంటే ఒక్కొక్కటి తీసుకుని ఇలాంటి ఇంకొక డబ్బా ఉంది, అందులో పెట్టుకుంటాను. ప్రజెంట్ అయితే ఇలాంటివన్నీ కూడా మనం బయట పెట్టుకుంటే బయట ఇంట్లో చాలామంది వస్తారు కదా, వచ్చినప్పుడు వీళ్ళకి బాగా ఎక్కువగా ఉన్నట్టుంది అందుకే ఇన్ని తెచ్చుకున్నారు అనే ఒక స్వార్థం కూడా వస్తుంది. సో అందుకని మనకున్న వస్తువులు ఎప్పుడు కూడా అందరికీ కనిపించేలా పెట్టుకోకూడదు. నెక్స్ట్ వచ్చేసి సర్ఫ్. సర్ఫ్ కోసం ఇలాంటి ఒక చిన్న డబ్బాని పెట్టుకున్నాను. నార్మల్గా అయితే ఇందులో సోడా కలుపుతాను, మరి మా హస్బెండ్ తీసుకొచ్చారుగా, నేనైతే సోడా తెచ్చుకుందును. అప్పుడు బట్టలు అనేవి కొంచెం ఈజీగా వదులుతాయి. లేదంటే దీంతో పాటు ఇంకొక సర్ఫ్ ఏదన్నా సెపరేట్గా తెచ్చుకుని రెండు మిక్స్ చేసుకుంటాను. సో మా హస్బెండ్ తెచ్చారు కాబట్టి ప్రజెంట్ తెచ్చినవన్నీ కూడా సర్దేస్తున్నాను. నెక్స్ట్ ఇవి చింతపండు. ఇదిగోండి చింతపండు నేను తెచ్చుకుంటే దీనికి సరిపడగా తెచ్చుకుంటాను, నెక్స్ట్ మంత్కి సరిపోతాయి. ఇది చూడండి అసలు ఇందులో పడుతుందా అంత తీసుకొచ్చారు మా హస్బెండ్. కొంచెం పెట్టి కొంచెం అలానే పైన వదిలేసానండి. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటో నాకు ఇందాక అర్థం కాలేదు, పసుపు విడిగా కట్టించినట్టున్నారు. సో ఇప్పుడు ఈ పసుపు వచ్చేసి పసుపు కంటైనర్లో వెయ్యాలి. ఇందాక నుంచి నేను ఇది పసుపు అనుకోవట్లేదండి, ఇంకేదో అనుకున్నాను. ఇది కొట్టించిన పసుపు ఉంటుంది కదా, ఆడించిన పసుపు, దానిలాగా ఉంది, బాగుంది స్మెల్ అయితే. మనం వెళ్ళినప్పుడు మన హస్బెండ్ వెళ్ళినప్పుడు తేడా అదేనండి. మనం వెళ్ళినప్పుడు మనకు నెలవారీ సరుకులు మాత్రమే తెచ్చుకుంటాము. ఇంట్లో హస్బెండ్ లేదంటే మిగిలిన వాళ్ళు వెళ్ళినప్పుడు ఏంటంటే ఎక్కువ తీసుకొస్తున్నాం అనుకుంటారు, కానీ అవి ఎక్స్పైర్ అయిపోతాయి కదండి కొన్ని రోజులకి. ఆ విషయం వాళ్ళకి తెలియదు, తీసుకొస్తున్నామని అనుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి సోప్స్ ఇవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇదిగోండి ఫైనల్గా ఇవిగోండి మొత్తం పెట్టేశాను. ఇప్పుడు మూత పెట్టి లోపల పెట్టేయడమే. నాకు ఇవి 1 మంత్ ఖచ్చితంగా వస్తాయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి మిగులుతుంది. నాకు కొలత ఏంటంటే ఖచ్చితంగా 10 సోప్స్ మాత్రం మంత్లీ అవుతాయి. అది కూడా చిన్నపిల్లలు కాబట్టి. మా ఇద్దరికైతే అన్ని సోప్స్ కూడా అవసరం లేదండి. ఇంకా సో ఇంక ఇది ఇలా పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇవేంటో చూసేద్దాం. నెక్స్ట్ వెల్లుల్లి. వెల్లుల్లికి నేను ఇలాంటి కంటైనర్ తీసుకున్నాను. ఎందుకంటే గాలి ఆడని ఏదైనా ఒక కంటైనర్ మనం తీసుకుంటే వెల్లుల్లి అనేది బూజు పట్టేస్తుంది. అది ఇలాంటి దాంట్లో తీసుకుంటే ఈ హోల్స్ ఉన్నాయి కదా, హోల్స్లో నుంచి మనకి గాలి వెళ్ళి ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అందుకని నేను ఇలాంటివి తీసుకున్నాను. మీరు ఇప్పటి వరకు ఏదైనా డబ్బా లాంటిది తీసుకుంటే ఇలాంటిది తీసుకోండి. చూసారు కదా. నెక్స్ట్ ఇవి గుళ్ళు. ఎప్పుడు నేను గుళ్ళు షాప్ దగ్గర నుంచి తెచ్చినట్టు బాక్స్లో వేయనండి. ఇలా పెట్టి స్టవ్ మీద పెట్టేస్తాను. ఎందుకంటే ఒక 5 మినిట్స్ అలా మనం హీట్ చేయడం వల్ల అవి కొత్తవైనా పాతవైనా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, బూజు పట్టకుండా. కావాలంటే ఈసారి అలా మీరు ట్రై చేయండి. వచ్చేసి జీలకర్ర. జీలకర్రకి ఎంత అవసరం లేదని నేను ఇలాంటి ఒక చిన్న డబ్బా పెట్టాను. 40 రూపీస్ అయితే కరెక్ట్గా పడుతుందండి. నేను ఎస్టిమేషన్ కోసం ఇది తీసుకున్నాను. నెక్స్ట్ ఇదేంటో చూద్దాం. నెక్స్ట్ వేపుడు పప్పు. ఇది వేపుడు పప్పు డబ్బా అండి. సో ఇందులోనే వేసేస్తున్నాను. నార్మల్గా అయితే మంట అయ్యేసరికి ఇవన్నీ అయిపోతాయి. మనం మొత్తం పండుగలని అటు ఇటు తిరగడమే సరిపోయింది కదా, సో అందుకని ఎక్కువ అవ్వలేదు. నెక్స్ట్ ఇదేంటో చూద్దాం. ఈ షుగర్ అనుకుంటా. షుగర్ ఇప్పుడు షుగరే. షుగర్ డబ్బా వీటితో పెట్టనండి, ఎందుకంటే చిన్న చిన్న చీమలు వచ్చేసి మొత్తం పాడు చేసేస్తున్నాయి. అందుకని కొద్దిగా ఇది సెపరేట్ ప్లేస్లో పెడతాను. నెక్స్ట్ ఇది ఇడ్లీ రవ్వ అనుకుంటా. సో ఇడ్లీ రవ్వ కోసం ఇడ్లీ రవ్వ. సో ఇడ్లీ రవ్వ ఆల్రెడీ ఉంది. గుళ్ళు, ఇడ్లీ రవ్వ, వేపు పప్పు ఇవన్నీ కూడా ఇంట్లో ఎక్కువ ఎక్కువగానే ఉంటాయండి. ఇది వచ్చేసి మినపప్పు. ఇవన్నీ కింద పెట్టుకుంటే కొద్దిగా తీసుకోవడానికి అవైలబుల్గా ఉండును, కానీ మా బాబుకి అందేలాగా ఏది పెట్టినా అది సర్వనాశనం అయిపోయినట్టే. అందుకని అంతంత పైకి ఎగిరి తీసుకోవాల్సి వస్తుంది. అంత పైన పెట్టుకున్నాను ప్రతిదీని.
నేను వెళ్తే ఇన్ని తెచ్చుకోపోదునండి, మీ దగ్గర అబద్ధం ఎందుకు, ఎందుకంటే ఆల్రెడీ ఇవన్నీ ఉన్నాయి. అందుకని నాకు ఏదైతే అవసరమో తీసుకొద్దును, ఇంత ఖర్చు లేకపోదును. మా హస్బెండ్ కొద్దిగా ఎందుకు ఆశ చూపించారు ఈసారి, సర్లే తేని అని చెప్పి నేను కూడా వదిలేశాను. నెక్స్ట్ వచ్చి సాల్ట్, ఇది ఇవన్నీ బయట పెట్టుకుని ఫస్ట్ అయితే ప్రక్కన పెట్టేస్తున్నా. ఇదేంటి వాము ఎక్కువ మ్యాక్సిమం చారు దగ్గర నుంచి ఏదన్నా ఫ్రై చేసినా వాము ఎక్కువ యూజ్ చేస్తానండి. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, అరుగుదల అనేది ఎక్కువగా ఉంటుంది, అందుకని వాము ఎక్కువ యూజ్ చేస్తాను. అందుకని వాము మాత్రం మర్చిపోకుండా తీసుకొచ్చారు. వాముకి ఎంతో అవసరం లేదు కాబట్టి ఇలా ఒక చిన్న కంటైనర్ నేను తీసుకున్నాను. నెక్స్ట్ ఈ ధనియాల కోసం ఏదన్నా డబ్బా తీయాలి. సో అది ఇప్పుడు ఎక్కడుందో చూడాలి. ఎండుమిర్చి అండి, ఎండుమిర్చికి ఈ కంటైనర్లో నేను యూజ్ చేస్తాను. ఇవన్నీ ఇందులో పట్టినన్ని పట్టి మిగిలినవి సెట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారండి ఇన్ని పట్టిని, ఇంతకు మించి ఇంకా నొక్కి పెడితే బూజు వచ్చేస్తాయి, అందుకని నొక్కి పెట్టకూడదు. మిగిలినవి ఇందులో పెట్టేసి లోపలైతే పెట్టేస్తున్నా. ఇది లోపల పెట్టాలి. ఈ సాల్ట్ ఏమో ఇందులో ఇంకా సాల్ట్ ఉందండి. సాల్ట్ అయిన తర్వాత ఇది క్లీన్ చేసి ఆ తర్వాత వేస్తాను, అందుకని ఇంక సాల్ట్ కూడా వేయట్లేదు. ప్రజెంట్ ఇవన్నీ కూడా నీట్గా సర్దుకుని మరలా వచ్చి మీతో మాట్లాడతాను. మొత్తం సర్దేశానండి. ఇదిగోండి బిల్లు ఫైనల్గా 1468 రూపీస్ అయింది. అంటే దగ్గర దగ్గరగా 1500 రూపీస్ అయిందండి. 1500లో ఏమేమి తీసుకొచ్చారో ప్రతిదీ కూడా మీతో షేర్ చేశాను. నేను వెళ్తే దీంట్లోవే కొన్ని కొన్ని తగ్గించి ఇంక ఇంట్లో ఏమేమి కావాలి అంటే ఇప్పుడు ఇవి కాకుండా బ్లీచింగ్ పౌడర్ అని, ఆ తర్వాత వాష్రూమ్ క్లీనర్స్ అని, ఫ్లోర్ క్లీనర్ అని, ఆ తర్వాత ఇంకా కొన్ని కొన్ని ఇంట్లో కావాల్సిన హస్బెండ్లకి తెలియని చాలా ఉంటాయి, అలాంటివి తీసుకొద్దును. ఏదేమైనప్పటికీ నాకు సర్ప్రైజ్ చేసి ఇవన్నీ తీసుకొచ్చారు. సో నేనైతే నిజంగా చాలా హ్యాపీ, ఎందుకంటే ఫస్ట్ టైం నేను వెళ్లకుండా ఆయన తీసుకురావడం నాకు భలే అనిపించింది. చూసారు కదండి ఈ వీడియో వచ్చేసి కొన్ని కొన్ని ఎక్కువగా తెచ్చి కొన్ని కొన్ని తక్కువగా తెచ్చినా ఫైనల్గా ఎలా అయితే తీసుకురావడం మాత్రం నాకు భలే హ్యాపీ అనిపించింది. సో మీ హస్బెండ్ మీకోసం ఇలా ఎప్పుడైనా కిరాణా సామాన్లు అవి తీసుకొచ్చారా లేదా, ఇలాంటి విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చాలామంది వీడియోని లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Bye friends.